దీపావళి వేడుకలు ఒంగోలు నగరంలో ఘనంగా జరిగాయి. దీపావళి వెలుగులతో ఒంగోలు నగరం కనువిందు చేసింది. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు దంపతులు, సిద్ధా సుధీర్ దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్నారు. సిద్ధా రాఘవరావు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
సార్ వచ్చి ఇక్కడ వస్తున్నాయి, పైకి పోవట్లేదు.
అన్నా.
అదే అదే.
ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో దీపావళి సంబరాలు జరుపుకోవటం జరుగుతూ ఉంది. అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రాభివృద్ధి కానీ జిల్లా అభివృద్ధి కానీ బాగుండాలని, రాష్ట్ర ప్రజానీకానికి అన్ని విధాలు కూడా లక్ష్మీ అమ్మవారు కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అందరూ ఈ దీపావళి పండుగ ఆనందంగా, సంతోషంగా జరుపుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.